Warangal జిల్లా నర్సంపేటలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో నర్సంపేట ఎమ్మెల్యే శ్రీ దొంతి మాధవరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత శాసనసభ్యుడు ఎన్నికలలో లబ్ధి కోసమే ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత హడావిడిగా అన్ని జీవోలను తీసుకొచ్చాడని అని అన్నారు. గతంలో తీసుకువచ్చిన జీవోలకు తాను అడ్డుపడడం లేదని, ఇలాంటి తప్పుడు ఆరోపణలు మానుకోవాలన్నారు.
టిఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మంజూరు చేసిన పథకాలన్నీ కూడా అమలు చేస్తలేరు, నిధులు ల్యాప్స్ అయిపోయే ప్రమాదం ఉంది, వెనకపోయే ప్రమాదం ఉంది అని పదే పదే మాట్లాడినాడు. వ్యవసాయ యాంత్రీకరణ కొరకు ఈ వ్యవసాయదారులకి అన్ని రకాల పనిముట్లు ఇస్తా అని చెప్పి రెండు వేల ఇరవై మూడు ఎనిమిదో నెలలు ఇచ్చిన ఈయన ఐదు సంవత్సరాలు ఎన్నికై ఐదు సంవత్సరాల్లో రైతులు యాంత్రీకరణ వ్యవసాయం చేస్తలేరా? అవసరం లేవా? నువ్వు వాళ్ళ పూర్తి స్థాయిలో అందించాలనే సంకల్పం ఉంటే, సహకరించాలనే లక్ష్యం ఉంటే వచ్చిన సంవత్సరానికో సంవత్సరానికో ఎందుకు తెచ్చి అందించలే? నోటిఫికేషన్ ఆయన చూపించిన కాగితం జీవోలన్నీ కూడా చూపించారు కదా, ఏ డేట్లు ఉన్నాయో చూడండి. అంటే ఒక అందించే పథకం ఎప్పుడు ఇవ్వాలి? కనీసం ఒక సంవత్సరమో ఒక సంవత్సరం ముందు మంజూరు చేయాలి. సిగ్గుమాల మాటలు మాట్లాడుతూ ఉన్నావు, ప్రభుత్వం మేము తెస్తే ఇవ్వలేదని చెప్పి. ఎన్నికల్లో అభ్యర్థి ప్రకటన తర్వాత ఈ పథకాలను తెచ్చినారు. శాసనసభ్యుడిగా చేసే చదగాక, శక్తి లేక, శక్తిహీనుడై ఐదు సంవత్సరాలు పడుకొని ఎన్నికల ముందు మళ్ళీ మోసం చేయాలి, దగా చేయాలని చెప్పిన ఈ యొక్క పథకమే తప్పితే ప్రజలకు పూర్తి స్థాయిలో రైతులకు అందించే కార్యక్రమం కాదు. వంద రూపాయలు దొరికేది పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు రేటు. అందులో ఏడెనిమిది కోట్ల వరకే ఆ పనిముట్లు తీసుకున్నారని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. మిగిలిన దరఖాస్తులు కొన్ని మాత్రమే పెట్టారు. మిగిలిన ఆయన చెప్పిన వాటికి అసలు బయటే దొరుకుతా ఉన్నాయి. పన్నెండు రూపాయలది ఏది చెప్పి మేము పది రూపాయలకు దొరుకుతా ఉన్నాయి చెప్పి చాలా మంది వాపసు పోయారు. నేను ఏదైతే ప్రదర్శన చేసిన మార్కెట్ ఏ ప్రభుత్వం రాగానే ఎమ్మెల్యే ఏం పట్టించుకుంటలేడు, ఆ తెలివి తక్కువ మాటలు ఇంకా అవివేకమైన మాటలు మానుకుంటే మంచిది. ఎక్కడ మేము నిలుపుదల చేయలే, ఎక్కడ ఆపుదల చేయలే, దానికి నిధులే లేవు, ఆ యొక్క దానికి బడ్జెటే లేదు. కాగితం వచ్చింది తప్ప ఆయన ఇచ్చిన వాడికి పేమెంట్ కాలే. ఆయన సర్కారులు మాట్లాడుతా ఉన్నాడు, మానుకుంటే మంచిది. నెంబర్ టూ, రోడ్డు ఎప్పుడు తెచ్చినావా? ఒక రోడ్డు వేయాలంటే తక్కువలో తక్కువ ఆరు మాసాలు, తొమ్మిది మాసాలు, పన్నెండు మాసాలు, పద్దెనిమిది మాసాలు, ఇరవై నాలుగు మాసాలు, ముప్పై ఆరు మాసాలు. సిగ్గుసేనే ఉందా?
ఎప్పుడు తెచ్చినావు రోడ్డు? ఎన్నికల ముందు తెచ్చి వాళ్ళకి చెప్పి పనిచేసి అగ్రిమెంట్లు కాలే, టెండర్లు కాలే, అవి తెచ్చి ల్యాబ్స్ అయిపోతా ఉన్నాయి, చేస్తలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఆర్ఎన్బి కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ, ఐబీ కానీ మేము ఏ రోజు కూడా మా సర్కారులో ఇటువంటి పరిస్థితి రానియలే. మేము అడ్డం వచ్చినామా? నీకు ఆటంకపరిచినామా? నీ లెక్క మేము ఏది వంట పార్పు చేసినామా? ఎందుకు నువ్వు పూర్తి చేయాలి? ఇక చెక్ డ్యాములు అని తెచ్చిండండి మొన్న మూడు, ఒకటి నాగారం, ఒకటి చంద్రబాబుపేట, ఒకటి పాపాయపేట. ఎన్నికల ముందు నువ్వు నాకు కొబ్బరికాయ కొట్టిండు ఎన్నికల ముందు. మరి ఏం చేసినావు ఐదు సంవత్సరాలు? అబ్బించే అవసరం లేదా? వాళ్ళు అడగలేదా? నీ దృష్టికి రాలేదా? నువ్వు అడిగితే నా దగ్గర శక్తి లేదని చెప్పి వాళ్ళకి చెప్పినావా? ఇల్లు ఇల్లు ఏం చేసినావా? ఐదేళ్ళు అయింది, నీకు ఇంత ఆపినావా? మా రైతులకు ఇవ్వకుండావా? ఇల్లు ఎందుకు ఇవ్వకుండావా? మీకు ఎందుకు ఇవ్వలే? విలేకరులకు ఎందుకు ఇవ్వలే? ఎలక్ట్రానిక్ మీడియాకి ఎందుకు ఇవ్వలే? మేము అబ్జెక్షన్ చెప్పినావా? ధర్నా చేసినావా? వంట వార్పు చేసినావా? పత్రికల్లో ఏమైనా మాట్లాడినావా? ఎన్నికలు వచ్చినాక ముగ్గుపోతుంది, ఇల్లు పోతుంది, ఇల్లు పోతుంది. మేము ఇల్లు ఇచ్చినాం రాగానే రెండు వేల నాలుగులో చెప్పాం, రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు అందరికి ఇచ్చాం. ఈ రోజు మళ్ళీ ప్రభుత్వం రాగానే సభలు ఏర్పాటు చేసాం, గ్రామ సభలు దరఖాస్తు స్వీకరిస్తా ఉన్నాం. అందులో కూడా ఈ దగులుబాజు వాళ్ళు ఇచ్చినవి కూడా దరఖాస్తు పెట్టమన్నాం. వాళ్ళ ముందే చెప్పాం గ్రామ సభలు అంతటా. ఇవాళ షో కొరకు పోయి నేను దరఖాస్తు ఇస్తున్నా, నేను చెప్తే ఇచ్చిననే దివాలా కోరకు, ఆ దివాలా కోరకు అవకాశం ఇవ్వవు. ఆ దివాలా కోరు వాళ్ళకి అవకాశం ఇవ్వవు. అన్ని డిపార్ట్మెంట్లో రివ్యూ చేస్తాం. నువ్వు చేసిన శాఖ గతంలో సివిల్ షాప్ లైన్ కూడా రివ్యూ చేస్తాం. నువ్వు చేసిన భాగవతం కూడా చెప్తాం ప్రజలకి. కానీ ఐదు సంవత్సరాలు పూట గడుపుకొని ఎన్నికలు రాగానే మోత ఇవన్నీ ఇస్తా అని చెప్పి ఎన్నికల ప్రచారంలో ఏది ఎన్నికల ప్రజల ఆకర్షణ పథకాలను పెట్టి అన్ని చేసినావు తప్ప ఏం లేదు. దళిత బంధు ఐదు సంవత్సరాలు ఎందుకు వెళ్ళలే? మేము ఇక్కడ ఆపినామా? ఏమైనా అడ్డం వచ్చినామా? దళిత బంధు కూడా ఆపిన చెక్కులు ఎక్కడ ఆపినావు? నువ్వే నిన్న దాకుంది ఏదైంది అంతే. అయినా కూడా మేము చెప్పిన హామీలకి గ్రామ సభలు ఏర్పాటు చేసినాం. ప్రజాపాలనలో గతంలో అందిస్తామన్న ఏదైతే హామీని అమలు చేస్తూనే ఉంటుంది. దళిత బంధుకు నువ్వు నిన్నగాక మొన్న నువ్వు ఎందుకు ఆపినావు? ఎందుకు ఇయ్యలే? మేము వచ్చింది నాలుగు రోజులైంది, మేము ఆపింది ఎక్కడ?
నువ్వు ఎందుకు ఇవ్వలే? కలెక్టర్ దగ్గర ఉంది, ముప్పై తారీఖు ఎన్నికైనాయి, ముప్పై తారీఖు మంజూరై అర్హులై చెక్కులు పెట్టుకుంటే మేము ఆపినావా? నువ్వు ఎందుకు ఇవ్వలే? సెలక్షన్ ఎందుకు చేసుకో, ఎందుకు ఇయ్యలే? అన్ని కూడా అమలు చేస్తాం. ఎన్నికల సంబంధించి చెప్పిన అన్ని కూడా నీ దివాలా ఒకరి మాటలకి, దివాలా ఒకరి శకలకి మేము ఏదైతే ఏదో అవేవో చేస్తే మేమేదో మిమ్మల్ని ఏది అన్ని కార్యక్రమాలు ఏదో చేస్తే మేము ఆపిన అవన్నీ ఏవి కూడా నిజం కాదు. అవన్నీ కూడా దివాలా కోరు మాటలు తప్ప వేరే కాదు. అవునా? ఎక్కడ కూడా నీది నిజాయితీ లేదు, నిబద్ధత లేదు, ఎక్కడ కూడా నువ్వు అందించలేదు. బిఫోర్ నోటిఫికేషన్ ఏ కార్యక్రమాన్ని కూడా ఏ ప్రభుత్వం కూడా అపూర్తి స్థాయిలో అందించాలి. నోటిఫికేషన్ కంటే ముందు నువ్వు ఏ పథకం పెట్టినా, ఏ ప్రాజెక్టులు పెట్టినా, ఏ పరిశ్రమలు పెట్టినా, ఏ ఒక్క కార్యక్రమం సంక్షేమ కార్యక్రమం కూడా బిఫోర్ నోటిఫికేషన్ అందించి నేను చెప్పిన అన్ని కూడా హామీలను నెరవేర్చిన అని చెప్పి చెప్పాలి. బడ్జెట్ అలొకేషన్ కానీ, పేమెంట్స్ కానీ, సెలక్షన్ కానీ, డిస్బర్స్మెంట్ కానీ ఏది కూడా బిఫోర్ నోటిఫికేషన్. మేము మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అన్ని వర్గాల వారికి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మౌలిక వసతులు, హామీలు ఇచ్చిన అన్ని కూడా వరుస క్రమంలో అమలు చేస్తాం, అభివృద్ధి చేస్తాం, ప్రజలకి అండగా ఉంటాం తప్పకుండా అని చెప్పి మీ ద్వారా ఈయన మాటలు, మాయ మాటలు, దిగులుబాజు మాటలు నమ్మకండి అని చెప్పి మీ ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఈ బ్రోకర్లకి హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకోసారి ఇటువంటి మాటలు మాట్లాడితే బాగుండదని చెప్పి. Thank you, నమస్కారం.